సమరయ స్త్రీ దగ్గర మాట్లాడిన సందర్భానికి ఏమైనా సంబంధం ఉంది అసలు? ఉన్నవాడని ఆయన చెప్పాడు కదా, ఒక ఉన్నవాడు కాకపోతే ఉన్నవాడు కాదు నిరూపించాలి. అది ఉన్నవాడు కాదండి అని నిరూపించగలగాలి నువ్వు. అంతేగాని ఆ తీసుకెళ్ళి అక్కడ పెట్టి అక్కడ యెహోవాని మరి మరి ఆ ఆరుగురు భర్తల్ని ఉంచుకుంది కదా ఆవిడ, వ్యభిచారం చేసింది కదా అంటున్నాడు. దానికి లింక్ అవుతుంది చూడండి. అంటే దీన్ని హెడ్ స్ట్రాంగ్ అంటారు. హెడ్ స్ట్రాంగ్, ఒళ్ళు కొవ్వు అని కూడా బైబిల్ చెప్తుంది. ఒళ్ళు కొవ్వు అంటుంది. ఒళ్ళు కొవ్వు అని కూడా బైబిల్ చెప్తుంది. ఒళ్ళు కొవ్వు అంటుంది. మీకు అర్థమవుతుందా? అందుకే ఇలాంటి వారు ఒళ్ళు కొవ్వును మనం దించాలి. ఎందుకంటే ఒళ్ళు కొవ్వును మనం దించాలి. ఎందుకంటే అలా అవమానకరంగా మాట్లాడకూడదు కదా. నువ్వు సబ్జెక్ట్ ఉంటే అక్కడ దాన్ని ఎందుకు అలాగ అన్నాడు, తప్పు అన్నాడు, బ్రదర్ మీరు తప్పు అన్నారు అక్కడ అని చెప్పి నువ్వు మాట్లాడు, బాగుంది. అంతేగాని అలా మాట్లాడకూడదు కదా. ఏమండి, ఎప్పుడు నిరూపిద్దామని చూస్తారంటే వీళ్ళు తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు. ఎవరు కాదన్నారు? ఎవరు కాదన్నారు బాబు? అయిపోయిన టాపిక్ అది. ఎవరు కాదన్నారు? అందరికీ తెలిసిన టాపిక్ అది. ఎందుకు ఆయన వంశీ గారు ఇద్దరు సమానం అన్నాడా? ఇద్దరు సమానం అన్నాడా? లేదా లేదా యెహోవా దేవుడే ఈయన అన్నాడా? ఆయన వంశీ గారు ఇద్దరు సమానం అన్నాడా? ఇద్దరు సమానం అన్నాడా? లేదా లేదా యెహోవా దేవుడే ఈయన అన్నాడా? చూడండి, మళ్ళీ చూద్దాం ఆ వీడియో చూడండి ఒకసారి.
విచిత్రమైన రెఫరెన్స్ చూశాడండి. ఎంత విచిత్రం అంటే ఇది, షాక్ అయిపోయాను నేను. యేసుక్రీస్తు ఉన్నవాడు, ఉన్నవాడంటే యెహోవా కదా అని చూపించడానికి.
17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా పుట్టినవాడు కాదు దొరా, ఉన్నవాడు. ఉన్నవాడు, he is ఉన్నవాడు, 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 ఉన్నవాడు అన్న మాట బైబిల్లో ఎవరికి వర్తించేది? ఆలోచించండి, కొంచెం ఆలోచన చేసి. ఉన్నవాడు అనే టైటిల్ ఎవరిది? దేవునిది కాదు, తండ్రిది కాదు, తండ్రిది. మరి యేసు ప్రభుని కూడా ఉన్నవాడు అంటున్నాడు ఏంటి? దాని అర్థం ఏంటి? ఈ ఇద్దరు ఏమై ఉన్నారు? సమానం.
చూడా, ఇద్దరు సమానం అన్నాడా? ఇద్దరు సమానం అన్నాడా? ఆయన ఈయన అన్నాడా? అంటే ఎదుటివాడు ఏం చెప్తున్నాడో అది ఆలోచించడు అనమాట. ఇద్దరు సమానం అన్నాడా? ఆయన ఈయన అన్నాడా? అంటే ఎదుటివాడు ఏం చెప్తున్నాడో అది ఆలోచించడు అనమాట. ఇప్పుడు ఈయనేమంటున్నాడో చూద్దాం. ఈయనేమంటున్నాడో చూడండి.
యేసుక్రీస్తు వారు కూడా ఎవరు? ఉన్నవాడు. ఉన్నవాడని బైబిల్లో చూపించాడు. ఈ ఉన్నవాడని పేరు ఎవరికి ఉందంట? యెహోవాకు ఉంది. నిర్గమకాండంలో ఉంటుంది.
ఉన్నవాడనే పేరు యెహోవాకు ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఉన్నవాడని పెట్టినప్పుడు మరి ఎవరవుతారు ఈయన? మరి ఎవరు దొర అన్నాడు. పాపం ఈ దొరకి ఇంకో విషయం తెలియదు. ఎందుకంటే అబద్ధ బోధ అంటే ఎలాగ ఉంటుంది? ఎక్కడ చూపించాడు? బైబిల్లోనే చూపించాడు. చూసారా, బైబిల్లోనే చూపిస్తారు, కానీ దాని అర్థం అది కాదు. ఒకవేళ ఉన్నవాడని ఉంది కాబట్టి ఈయన యేసుక్రీస్తు వరకు ఉన్నవాడని ఇక్కడ రాశాడు కాబట్టి ఇది యెహోవాయే అనుకుంటే, నేను ఇంకొక అతను కూడా ఇదే ఉన్నవాడని చూపిస్తాను ఇప్పుడు. యోహాను సువార్త. ఈ దొరకే ఫీజులు పగిలిపోతాయి ఇప్పుడు.
ఫీజులు తగిలిపోతాయట, ఫీజులు తగిలిపోతాయి కదా, మీకు అర్థమవుతుందా? మళ్ళీ చూద్దాం.
4వ అధ్యాయం 18వ వచనం.
ఆ లెక్కన ఉన్నవాడు అనే మాట బైబిల్లో చాలా సందర్భాల్లో ఉంది కదండి.
ఇక్కడ సమరయ స్త్రీ తెలుసు కదండి, బావి దగ్గరికి వచ్చి యేసుతో మాట్లాడుతుంది. ఏమంటాడు చూడండి, యేసు మాట్లాడతాడు, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. 5 పెనిమిట్లు మార్చింది, ఇప్పుడు 6వ వాడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. ఏమన్నాడు అక్కడ? సేమ్ బ్లాక్ కలర్ కొంచెం ముద్దగా వేసాడు చూడండి అక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ ఏమనుంది? 6వ వాడు ఉంచుకుంది కదా ఆవిడ అక్రమ సంబంధం పెట్టుకుని, ఆడుకు కూడా ఏమన్నాడు ఆయన? ఉన్నవాడు. ఇప్పుడు ఉన్నవాడు అంటే ఇప్పుడు ఈయన కూడా ఎవరు? నాలుగో యెహోవా. ఇది ఉన్నవాడు అనేది ఎవరిది? ఇందాక అన్నాడు కదా దొర, ఎవరిది? తండ్రిది. యేసుకుంది. మరి ఇక్కడ ఎవరికుంది? ఇప్పుడు ఉన్నవాడు అంటే ఇంక యెహోవే అనుకుంటే మరి ఇప్పుడు ఇతను కూడా ఏమనాలి? మీకు అర్థమైందా? ఎంత తెలివిగా అబద్ధాన్ని చెప్తున్నాడు చూడండి. యెహోవా, యేసు కూడా యెహోవే అనడానికే ఆధారాలు లేవు కాబట్టి లేని కలిపి.
చూసారా? యేసు కూడా యెహోవాయే. వాళ్ళకి అదే వచ్చు టాపిక్, వేరే టాపిక్ రాదు, వాళ్ళకి. ఒకటే వచ్చు, యేసు కూడా యెహోవాయే అంటారు కదా జనాలు. ఏమండి, ఎవరన్నారు? ఎవరన్నారు? ఆయన అన్నాడా? గమనించాలి. ఆయన అన్నాడండి, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా వచ్చాడని అన్నాడా? ఆ ఒక్క టాపిక్ తెలుసండి వీళ్ళకి. వేరు వేరు అందరూ నమ్ముతున్నారు బాబు. ఇప్పుడు ఒకప్పుడు అలా కాదు, అప్పుడు తెలియనప్పుడు అది వేరు. అందరూ బైబిల్ చదువుతున్నారు, అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ముగ్గురు వేరు వేరుగా అందరూ విశ్వసిస్తున్నారు, మాక్సిమం విశ్వసిస్తున్నారు. ఆ తాత చింతకాయ తాత టాపిక్ తీసుకొచ్చి అదే చెప్పద్దు, అందరూ నమ్మేదాన్ని ఏం చెప్తారు మీరు? గమనించాలి. పైగా ఆయన అది చెప్తాను అంటున్నాడు ఈయన. అసలు ఆయన ఏం చెప్తాడు కూడా నీకు తెలియదు, అసలు ఆయన ఏం చెప్తాడు కూడా నీకు తెలియదు, అసలు ఆయన ఏం చెప్తాడు కూడా నీకు తెలియదు.